Hello అండి అందరికీ. ఈరోజు మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో ఉండేటటువంటి ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే కనుక చేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి రైస్ అండ్ చపాతీ, రోటి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటని చూసేద్దాము. ముందుగా బంగాళదుంపలు అనేవి ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత దానిపైన పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని దీనిలో మూడు లవంగాలు, కొంచెం చెక్క, రెండు యాలకులు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీనిలోనే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీనిలో టూ టమాటాస్ అయితే కనుక తీసుకున్నానండి నేను ఇక్కడ. సో టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన వెంటనే దానిని కదపకుండా అలానే ఉంచేసి మనము మూత పెట్టేస్తే కనుక త్వరగా టమాటా అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత సాల్టు, కారం, పసుపు, అలానే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినటువంటి బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు అనేవి ఉడకపెట్టకుండా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కూడా డైరెక్ట్గా కూడా వండుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఉడకపెట్టాను. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర వేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే ఫాలో అయిపోండి.